హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నా క్లీనింగ్ రొటీన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం సరుకులు కూడా నిండుకున్నాయి, అవి కూడా తీసుకొచ్చాను అనమాట. అలాగే వాటిని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో కూడా చూపిస్తాను వీడియోలో. వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మీ కామెంట్స్ అండ్ లైక్స్తో నన్ను చాలా మోటివేట్ చేస్తున్నారు. Thank you so much అండి. పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ పూసిన పువ్వులన్నీ అన్నమాట పైన మన మొక్కలకి. అలాగే ఇది కిచెన్లో పెట్టిన ప్లాంట్. దీన్ని నేమ్ చెప్పారండి నిన్న కామెంట్స్లో, నాకు తెలియదు అంటే thanks అండి. ఇలా రిప్లైస్ ఇస్తూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. సో తెలియని విషయాలు తెలుసుకోవడంలో చాలా ఆనందం ఉంటుంది కదా. అలాగే ఈ చిన్న కొమ్మకప్పుడు వేర్లు వస్తే పెట్టాను కదా, అది మళ్ళీ మళ్ళీ పిలకలు పెట్టేస్తుంది అనమాట. ఈ చిన్న చిన్నవి భలే అనిపిస్తున్నాయి. ఆ లేత ఆకులతో చాలా ఫ్రెష్గా అనిపించింది. అందుకని ఇలా ఒక క్యాప్చర్ అయితే చేశాను. అలాగే ఇంక ఈరోజైతే పిల్లలు అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను లంచ్ ఆఫ్టర్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ప్రతి వారం నేను క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. అయితే ఇది థర్స్డే రోజు అండి. ఎప్పుడు సండే అలా పెట్టుకునేది, ఈసారి థర్స్డే పెట్టుకున్నాను. అలాగే ఇంకా ఫ్రైడే రొటీన్ కూడా ఉంటుంది ఇందులో. సో 2 రోజుల వ్లాగ్ అనమాట. ఇక్కడైతే బూజులు తీసే కర్రతో, అంటే మనకి మామూలుగా ఇది కాకుండా వేరొకటి ఉంటుంది కదా ఈతది, దాంతో ఫస్ట్ సెలార్లో అవన్నీ తీస్తాను. ఇంకా చాలా పెద్ద ప్రాసెస్సే అనమాట. నాకేంటంటే ఓన్లీ ఈ హాల్, కిచెను, బెడ్రూమ్స్ ఇంతే కాకుండా బయట బాల్కనీస్ కానీ, కింద సెలార్ కానీ, ఆ మెట్ల దగ్గర కానీ చాలా చాలా టైం పడుతుంది. ఆల్మోస్ట్ నాకు ఒక ఈ డస్ట్ ఎక్కడ కనిపించినా తుడవడం అని, అలాగే ఫ్యాన్స్ అని చాలానే టైం పట్టింది. ఒక 2 అవర్స్ పైన పట్టింది. సెల్లార్ అది అంటే ప్రతి వారం మేము పెట్టుకోను కానీ అవి ఇంకా అలా ఊగులాడుతూ కనబడుతుంటే నాకు అసలు ఎందుకో నచ్చదు. ఇంకా వాటిని ఒకసారి అలా తీసేయాలనిపించింది. ఈ కార్నర్స్ని వాటిని ఈజీగా క్లీన్ చేస్తుందండి ఈ బ్రూమ్ అయితే. అయితే ఇంతకుముందు షేర్ చేసినప్పుడు కూడా ఎక్కడ తీసుకున్నారని అడిగారు. నేను లోకల్ స్టోర్స్లో మనకి ప్లాస్టిక్ అవి దొరుకుతాయి చూసారా, అక్కడ తీసుకున్నానండి. సో నాకు ఇది కార్నర్స్ని బాగా నీట్ చేసేస్తుంది, బాగా నచ్చుతుంది. ఇది మాత్రమే కాకుండా మనకు సీలింగ్స్ని బాగా అది చేస్తుందండి. అంటే మనకి ఫాల్ సీలింగ్లో డిజైన్స్ ఉంటాయి, అలాగే ఇలాంటి గ్యాప్స్ ఉంటాయి కదా, అవన్నీ చాలా క్లియర్ చేస్తుంది అనిపిస్తుంది. ఒకేసారి ఇంకా ఫ్యాన్స్ అలాగే ఈ రూఫ్స్ ఇవన్నీ కూడా నీట్గా అయిపోయాయి. ఒక్కసారి రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది ఇల్లంతా కూడా. సో చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ కానీ లేదా 10 డేస్కి ఒకసారి కానీ ఈ క్లీనింగ్స్ చేసుకుంటే మనకు మంత్లీ క్లీనింగ్ అనే అప్పుడు కాస్త ఇబ్బంది అనేది ఉండదు. అంతా ఇంకా 1 మంత్ అయిపోయిన తర్వాత చేసుకోవాలి అంటే ఇంకా ఎక్కువ అదైపోతుంది కదా.
అందుకని నేను ఇలా చేస్తూ ఉంటాను. పెద్ద శ్రమ పడేదంటూ ఏం ఉండదు. ఇంకా చిన్న చిన్న క్లీనింగ్స్, డస్టింగ్స్ అవన్నీ కూడా చేసేస్తుంటాను. ఇంకా కనబడిందంటే దాన్ని వెంటనే తుడిచేయడం, ఇంకేం ఉండదు ఆలస్యం. మళ్ళీ చేద్దాంలే అని పెండింగ్ పెట్టడం అనేది నా దగ్గర ఉండదన్నమాట. ఇదిగోండి మెయిన్ డోర్ దగ్గర ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి అప్పుడప్పుడు డస్ట్ కాస్త తక్కువే అని చెప్పొచ్చు. లేదంటే ఈ ప్లేస్లో చాలా చాలా డస్ట్ పడుతుంది. ఈ మెయిన్ డోర్ కూడా అలాగే తుడిచేస్తున్నానండి. మనకేంటంటే పైన ఏదైనా తీసినప్పుడు రాలి పడుతుంది కదా. క్లీనింగ్ అనేది టాప్ నుండి స్టార్ట్ చేస్తే మనకు తర్వాత ఈ కింద క్లీనింగ్స్ అవి ఉంటాయి. మనం కింద కనుక ఇవన్నీ తీసిన తర్వాత లాస్ట్లో బూజులు తీసామనుకోండి, మళ్ళీ అది అక్కడ ఇక్కడ అంతా అదైపోతుంది కదా. ఇలా అన్నమాట. మెయిన్ డోర్ అనేది మనకి ఎప్పుడు నీట్గా గడపలకి పసుపు కుంకుమలతో ఉంటే చాలా అందంగా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది. అలాగే ఇదిగోండి టీవీ యూనిట్ దగ్గర ఉండే చిన్న చిన్ని బొమ్మలు, ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, వీటికి కూడా ఏదైనా ఉంటే అలా తుడిచేస్తున్నాను వెంటనే. ఈ మైక్రోఫైబర్ టవల్స్ అంటే మనకు మల్టిపుల్గా యూజ్ చేయొచ్చు అనమాట. అంటే ఏదైనా ఇలా విండోస్ కానీ క్లీన్ చేయొచ్చు, అలాగే గ్లాస్ ఐటమ్స్ కానీ, సెరామిక్ కానీ, లేదంటే ఇలాంటి వుడ్ ఐటమ్స్ కానీ ఏదైనా దాన్ని కడిగేస్తూ మళ్ళీ వాటర్ అంతా తీసేస్తూ క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బ్రష్తో ఏంటంటే ఒక్కసారి అలా సోఫా పైన కూడా అనేసి ఇంకా ఈ పిల్లోస్ అవన్నీ కూడా సెట్ చేసేస్తున్నా. ఇదేంటంటే మనకు డైలీ యూజ్ ఉంటుంది, ఇంకా ఓపెనబుల్. దీనికి పైన మళ్ళీ నేను ఎక్స్ట్రా క్లాత్ అది ఏం వెయ్యను కాబట్టి డస్ట్ అనేది పడుతూ ఉంటుంది. ఇంక ఇది ఒకసారి క్లీనింగ్ అనేది అయిపోయింది. ఒక్కసారిగా బెడ్రూమ్స్ కానీ, ఇంకా కిచెన్ కానీ, హాల్ కానీ అంతా అయిపోయిందనమాట. బూజులు తీయడం అది అంతా కొంచెం పై పైన డస్టింగ్ లాగా చేశాను. అలాగే మా రూమ్లో ఏంటంటే ఇదిగోండి డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా, దీన్ని కూడా ఒకసారి అలా క్లీన్ చేసేస్తున్నా. కోలిన్ వేసేసి అలా. అయితే నేను టిష్యూ అనేది లేదు, అందుకని దీన్ని కూడా టవల్తోనే అలా క్లీన్ చేస్తున్నాను. ఒకసారి ఈ క్లీనర్ వేసి తుడిచేసి మళ్ళీ ఒకసారి పొడి క్లాత్తో ఒక్కసారి అలా తుడిచామంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. అద్దం ఒకటి చాలా నీట్గా పెట్టుకోవాలండి, మరకలు ఉంటే అస్సలు బాగా అనిపించదు, అసలు యూజ్ చేయాలని కూడా అనిపించదు. ఇదిగోండి మా రూమ్లో కూడా ఒకేసారి అంతా కూడా బూజులు అవి తీసేసి అన్ని రూమ్స్ కూడా ఊడ్చేసాను అనమాట. అంతా పడుతుంది కదా అటు ఇటుగా ఊడ్చేసి ఇంకా వెంటనే ఒకసారి ఉప్పు అది వేసేసి ఇల్లంతా తుడిచేస్తున్నాను, మాప్ పెట్టేస్తున్నా. అన్ని రూమ్స్ అనేసరికి ఇంకా కొంచెం టైం అయితే పట్టింది. ఈ క్లీనింగ్స్, ఈ ఊడవడం తుడవడం అంతా నాకు పిల్లలు వచ్చేంత వరకు ఇంక ఇదే సరిపోయిందనమాట. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత ఒకసారి వాళ్ళకి స్నాక్స్, ఒకసారి బ్రెడ్ అది కాల్చి ఇచ్చేసి పాలు వేడి చేసి ఇస్తే వాళ్ళు తాగేశారు. అండ్ తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా నైట్కి డిన్నర్ కోసం ఇక్కడ దోశలు వేస్తున్నా. ఇదేంటంటే మిల్లెట్ దోశ నేను ఇప్పుడే రుబ్బాను అనమాట ప్రజెంట్. ఏంటంటే మిల్లెట్ దోశలు మనకు ఫర్మెంట్ చేసి వేసేదానికంటే అలా ఫ్రెష్గా రుబ్బిన దాంతో చాలా బాగా అనిపిస్తున్నాయి టేస్ట్. ఇడ్లీ కోసం అయితే మనకు పులిసిన తర్వాత వేస్తే బాగుంటుంది. కానీ ఈ మిల్లెట్ పిండి ఏంటంటే మనం ఎక్కువ రోజులు నానబెట్టి అలా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి అనేది ఉండదు. అందుకని ఇలా ఫ్రెష్గా వేస్తే దోశలు భలేగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం రాగి పిండి ఉంటే డైరెక్ట్గా మనం పిండిని కలిపి ఎలా అయితే దోశలు వేసుకుంటామో, సో మనకి ఇవి నానిపోయిన తర్వాత వేసుకుంటాం కాబట్టి ఓకే అనిపించింది. నిజంగా టేస్ట్ కూడా బాగా అనిపించింది. వీటిని ఎక్కువ రోజు స్టోర్ చేయడానికి ఉండదు కాబట్టి. ఇంక ఇవాళ డిన్నర్కి అయితే ఈ దోశలు వేసేసి సింపుల్గా టమాటా పల్లీలు వేసి చట్నీ చేసేసాను. వీళ్ళ నాన్న వస్తూ వస్తూ కొన్ని స్వీట్స్ తెచ్చారనమాట బయట నుండి. ఇదిగోండి డ్రై ఫ్రూట్ పూతరేకులు మా పెద్ద బాబుకి చిన్న బాబుకి చాలా ఇష్టం. వీళ్ళకు ఇంకా నేను ఇంట్లో చేసేవే కాక ఇంకా బయట నుంచి తెచ్చినవైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, చాలా ఇష్టం. కానీ వాళ్ళు ఏది అడగరండి, నోరు తెరిచి ఇది కావాలి అని కూడా అడగరు. సో ఇంకా వాళ్ళ నాన్న తెచ్చారు కదా, ఇవాళ డిన్నర్కి అయితే ఇలా సింపుల్గా ఇచ్చేసాను, హ్యాపీగా తినేశారు. ఇంకా ఇదేమో నెక్స్ట్ డే ఫ్రైడే రోజు అండి. ఫ్రైడే రోజు అంతా మళ్ళీ మార్నింగ్ ఒకసారి బయట అంతా కూడా మళ్ళీ క్లీన్ చేసేసుకొని ఇక్కడ ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నా. మనకి కడపల క్లీనింగ్ ఇవన్నీ ఉంటాయి కదా ఫ్రైడే అంటేనే, ఇంకా ఇలా ఉంటాయి పనులు. అయితే ఇంకొకటి ఏంటంటే ఈరోజు డీమార్ట్కి కూడా వెళ్ళేది ఉంది. అన్ని సరుకులు అయిపోయాయి అని కాదు, మెయిన్గా మనకు కిచెన్లోకి కొన్ని అయిపోయాయి. ఈయన కూడా బిజీగా ఉంటుందని చెప్పి ఇంకా పొద్దున్నే వెళ్ళిపోదాం అనుకున్నాము. అందుకని ఇంకా లంచ్ బాక్సులు బ్రేక్ఫాస్ట్లు అన్నీ చేసేసి పిల్లల్ని పంపించేసి ఇంకా మేము తిని వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఇక్కడ ముగ్గు వేసిన తర్వాత దీపారాధన చేస్తున్నానండి. ఇదిగోండి పూజ గదిలో కూడా ఇలా చక్కగా అమ్మవారి పాదాలు అవి వేసుకుంటున్నా. ముగ్గు పిండిలో ఏం కలుపుతారని అడిగారు. కొంచెం బియ్యం పిండి యాడ్ చేస్తానండి. అచ్చం బియ్యం పిండి కాకుండా కొంచెం ముగ్గు రాయి ముగ్గు ఉంటుంది కదా, అందులో బియ్యం పిండి కాస్త యాడ్ చేసేస్తా. అమ్మవారి పాదాలు ఇలా వేసుకొని అక్కడ అక్షింతలు ఇచ్చేసాను. ఇంకా పూజ గదిలో అయితే అంతా ఇలా అలంకరించుకున్నాను అనమాట. చామంతి పూలు ఇప్పుడు బాగా వస్తుంటాయి, ఎందుకంటే మనకి ఆగస్టు సెప్టెంబరు ఇలా జూలై ఎండింగ్స్ అంటే కొంచెం చామంతి పూలు అనేవి బాగా వస్తుంటాయి. ఇంకా బోనాలు ఇవన్నీ ఉంటాయి కదా ఫెస్టివల్స్. అలా ఇక్కడ దీపారాధన కూడా చేసేసుకుంటున్నా. శివయ్య దగ్గర కూడా చక్కగా అలంకరించుకున్నాను అనమాట పువ్వులతో. ఆ పువ్వులు మన చెట్లకు వచ్చినవేనండి, మల్లెలు బాగా అనిపించాయి, వెంటనే తీసుకొచ్చి శివయ్య దగ్గర పెట్టేశా. ఇంకా దీపారాధన అయిన తర్వాత బెల్లం ముక్కని నైవేద్యం కింద ఇచ్చేసి ఇంకా హారతి ఇచ్చేస్తున్నాను. కొబ్బరికాయ కొడతారా మీరు అని అడిగారు. ఇప్పుడు మేము కొట్టకూడదండి, మళ్ళీ మేము పెద్ద పూజలు స్టార్ట్ అయినప్పుడు నేను మీకు షేర్ చేస్తానులేండి, అప్పుడు కొట్టొచ్చు. ఇప్పుడైతే మేము కొట్టకూడదు. నైవేద్యం కూడా మేము ఇలాగే పెట్టుకుంటాము.
ఇదిగోండి స్వామివారి దగ్గర తులసి దళాలు ఇచ్చాను. కింద మన చెట్లకి చాలా వస్తాయన్నమాట. అందుకని ఇంకా వెళ్ళినప్పుడు ముగ్గు వేయడానికి కిందికి అప్పుడు తీసుకొచ్చేసా. పూజ తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పెట్టేస్తున్నాను. రాగి ఇడ్లీ చాలా చక్కగా ఫర్మెంట్ అయిపోయింది, బాగొస్తాయి. ఈ పిండి రుబ్బగానే ఫస్ట్ నేను వేసేది ఇడ్లీయే. దాని తర్వాతనే ఇంకా ఏదైనా అంటే మళ్ళీ నెక్స్ట్ డే కోసం వేస్తే దోశ కానీ లేదంటే పొంగనాలు కానీ అలాంటివి వేస్తూ ఉంటా. ఇంకా పొంగనాలకైతే ఎక్కువ పులిసిపోతుంది కాబట్టి బాగుంటుంది. అందులో కొంచెం క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అలాంటివి వేస్తే. ఇంకా ఫస్ట్ డే రుబ్బిన తెల్లారి అంటే కంపల్సరీగా ఇడ్లీయే ఉంటుంది. దానికి ఇంకా పల్లి చట్నీ చేసేసి ఇక్కడ బీట్రూట్ జ్యూస్ చేసి ఇచ్చానమాట పిల్లలకి. ఇంకా వాళ్ళకి బాక్సులు అంతా ఇచ్చి వాళ్ళని పంపేసి ఇంక ఇప్పుడు నేను మా వారు ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇది చేసేసి మళ్ళీ ఆయనకు కూడా లంచ్ బాక్స్ పెట్టేశాను. ఒక 1 అవర్లో షాపింగ్ అది కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి నన్ను దింపేసి వెళ్ళిపోవాలన్నమాట ఆఫీస్కి. ఈవినింగ్ టైమ్స్లో వెళ్దామా అంటే చాలా పబ్లిక్ ఉంటారు డీమార్ట్లో, అస్సలు అవ్వదు. బిల్ కౌంటర్ దగ్గరే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అందుకని మార్నింగే బెటర్ అని చెప్పేసి వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడ జ్యూస్ అయితే తీసుకుంటున్నా. కొంచెం తొందరగా వెళ్దాము అని అన్నారు. అందుకని ఇంకా టైం చూసుకుంటూ గబగబా పనులన్నీ ఫినిష్ చేసేసుకొని 8, 8:30 కల్లా మేము డీమార్ట్కి వచ్చేసాం. మార్నింగ్ 8కే స్టోర్ ఓపెన్ చేస్తారండి. అంతకు మునుపు అయితే అప్పట్లో మొదట్లో కొంచెం లేట్గా ఓపెన్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు 8కే ఓపెన్ చేస్తున్నారు. ఈ బౌల్స్ని మాత్రం వచ్చినప్పుడల్లా ఇక్కడ ఆగిపోతాను అంతే, ఇంకా స్టక్ అయిపోతాను. ఏమైనా తీసుకుందామా అంటే ఇది అసలు మెటలా బ్రాసా అసలు అర్థం కాదు, కోటెడా అని. మళ్ళీ కాపర్ దగ్గరే పెట్టారు కదా, మళ్ళీ బ్రాస్ ఏమో అనిపిస్తుంది. ప్రైస్ అయితే బాగానే ఉన్నాయి. మంచి మంచి ఐటమ్స్ అయితే పెట్టున్నారనమాట. కప్స్ తీసుకుందామని చూసా, అయితే నచ్చిన కప్స్లో ఒకటి కనపడింది, దాని పేరు ఇంకోటి కనబడలేదు. ఇంకా ఒక్కటి నేనేం చేసుకుంటానని చెప్పి అక్కడ పెట్టేశాను. ఇంకా చాలా తక్కువ పబ్లిక్ ఉంటారు కదా మార్నింగ్ టైమ్స్, తొందరగానే వచ్చేసామన్నమాట. నన్ను ఇంక ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయారు ఈయన. ఇంకా ఏం తెచ్చుకున్నాను, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మనకు ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం చెమ్మ అది రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫస్ట్ చూపించింది అయితే బెల్లం పౌడర్ అండి. ఎప్పుడు నేను ఒకటే ప్యాకెట్ తెచ్చేది, ఈసారి 2 ప్యాకెట్స్ తెచ్చాను. మామూలుగా మనం తెచ్చుకొని గ్రేడ్ చేసే కంటే ఈ పౌడర్ బాగా అనిపిస్తుంది. అలా ఇంకా మినపప్పు కూడా 2 కేజీలు తీసుకున్నాను. నాకు పలుకు పప్పే బాగా నచ్చుతుంది. అలాగే పల్లీలు బేసిక్గా మనకు పాకెట్లో అక్కడ పెట్టి మనమే పాకెట్లో స్టోర్ చేసుకునేది ఉంటుంది చూసారా, అవి అస్సలు బాగోట్లేవు. ఇలా ప్యాక్ చేసినవే బాగుంటున్నాయి. అందుకని పల్లీలు కూడా ఒక 2 కేజీలు తీసుకున్నా. కొంచెం పల్లి చిక్కీ చేసి ఇంకా మిగిలిన అంతా పల్లి చట్నీకి వంటలకి వాడుకోవడానికి. ఇంకా పింక్ సాల్ట్ వచ్చి నేను ఒకటే ప్యాకెట్ తీసుకున్నాను. మళ్ళీ వైట్ ఉప్పు ఉంటుంది కదా, అది సన్నడిది, అదొకటి.
ఇంకా కాజు, బాదంలు, ఇంకా ఎప్పుడూ తీసుకునే సరుకులు, ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఆయిల్ ఏంటంటే ఎప్పుడూ ఒకటే కాకుండా అంటే 2 ప్యాకెట్లు ఒక టైపు, 2 ప్యాకెట్లు ఇంకో టైపు అలా తీసుకుంటాను. ఇంకా మిగిలినవి అంతా కూడా ఇలా స్టోర్ చేసుకుంటానన్నమాట. పప్పులు మాత్రం ఆల్మోస్ట్ స్టీల్ డబ్బాల్లోనే పెట్టుకుంటాను. ఇవి ఎక్కువ క్వాంటిటీ ఉంటాయి. అలాగే ఎందులో ఏది ఉంటుందో కూడా నాకు కరెక్ట్గా ఐడియా ఉంటుంది. సో నేను ఒక్కదాన్నే యూజ్ చేస్తాను కాబట్టి అడుగున ఒక 2 ఎండుమిరపకాయలు అవి వేసేసి ఇవన్నీ కూడా స్టోర్ చేసుకుంటున్నా. ఏమంటే మనకి కొంచెం చెమ్మ తగిలిన పురుగు వచ్చేస్తుంది, పాడైపోతాయి, బూజు పట్టినట్టుగా అవుతాయి. కొన్ని వెంటిలేషన్ లేని, అంటే వెంటిలేషన్ తక్కువగా ఉంటుంది చూసారా, ఆ ఇళ్లల్లో మనకి బూజు ఫంగస్ అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి వర్షాకాలంలో. ఇంకా అలా ఎండుమిరపకాయలు అవి వేసి పెట్టేస్తే మనకి పురుగు రావు. ఇంక ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్ గ్లాసెసే. ఇవి ఎప్పుడో మా బాబు పుట్టక ముందు అనమాట. వాటిని అలా మెయింటైన్ చేస్తూ వస్తున్నా. నాకు వీటిపైన ఎందుకో ఎక్కువ ఖర్చు పెట్టాలనిపించదండి, అతిగా ఖర్చు పెట్టను నేను. వాటినే మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి అందులో ఏముందో ఈజీగా తెలుస్తుంది. మళ్ళీ వీటికి పేర్లు రాసి లేబుల్స్ అంటించి ఆ పనంతా ఏం ఉండదన్నమాట. సో వీటన్నింటినీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నా. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.